అఖండ చిత్రంతో అఖండ విజయాన్ని పొందారు నందమూరి బాలకృష్ణ. ఆ తర్వాత మరెన్నో క్రేజీ ప్రాజెక్టుల్ని లైన్లో పెట్టారు బాలయ్య. సినిమాల్లో బిజీగా ఉంటూనే తనదైన స్టైల్లో రాజకీయాల్లోనూ రాణిస్తున్నారు. హిందూపురం నియోజకవర్గం నుంచి రెండోసారి కూడా గెలిచి ఏపీ అసెంబ్లీలోకి ప్రవేశించారు. రాజకీయాలంటే వెన్నుపోట్లు, తిరుగుబాట్లకే కేరాఫ్ అడ్రస్గా మారాయి. ఈ నేపథ్యంలో బాలకృష్ణకి కూడా వెన్నుపోటు ఎదురుకానుందనే టాక్ వైరల్ అవుతోంది. అపారమైన అనుభవం ఉన్న బాలయ్య బాబుని వెన్నుపోటు పొడిచే ధైర్యం ఎవరికుంది? అంత దుస్సాహసం ఎవరు చేయగలరు అనే ఆసక్తి నెలకొంది. ఈ విషయమై ఆరా తీస్తే షాకింగ్ న్యూస్ తెలిసింది. బాలకృష్ణని వెన్నుపోటు పొడవాలనే కుట్ర జరుగుతున్న మాట నిజమేనట. కానీ అది రాజకీయాల్లో కాదట, సినిమా కథలో సన్నివేశం అని తెలిసింది. N B K one nought eight working టైటిల్తో అనిల్ రావిపూడి ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు. క్యూట్ బ్యూటీ శ్రీలీల బాలయ్యకి కూతురుగా నటిస్తోంది. తండ్రి కూతుళ్ల సెంటిమెంట్తో ఈ చిత్రం రూపొందుతోంది. బాలయ్యకి పక్కనే నమ్మకంగా ఉంటూ వెన్నుపోటు పొడిచే పాత్రలో అంజలి నటిస్తోంది. ఈ వెన్నుపోటు ఈ చిత్రానికి కీలక మలుపు అని తెలుస్తోంది.